భగవంతుని యొక్క సేవకి పనికిరానటువంటి ఈ శరీరం ఒక శరీరమా? ఈ శరీరం తొమ్మిది రంధ్రములతో కూడి వాయువులు నింపుకున్న తోలు తిత్తి. ఈశ్వరుడి సేవకి పనికిరానటువంటి ఈ చెయ్యి ఒక చెయ్య, ఒక పెద్ద దారు వికారం, ఒక కొయ్య తెడ్డెలా ఉంటుందో అటువంటిది. ఈశ్వరుణ్ణి చూడడానికి పనికిరాని కళ్ళో కళ్ళ, ఆ కళ్ళు గోడకి పెట్టుకున్నటువంటి కిటికీలు రెండూ సమానమే. నాన్నగారండి, భగవంతుని యొక్క దర్శనానికి ప్రదక్షిణానికి ఉపయోగపడనటువంటి కాళ్ళు కాళ్ళ, అవి పశువుకున్న కాళ్ళు. కాబట్టి ఈశ్వర భక్తి లేని జన్మెందుకు నాన్నగారు అన్నాడు. ఎక్కడ లేని కోపం వచ్చింది. ఈ పిల్లవాడు అధిక్షేపించి మాట్లాడుతున్నాడు, విష్ణు భక్తితో మాట్లాడుతున్నాడు, కాబట్టి ఇంకా ఇతన్ని క్షమించకూడదనుకున్నాడు. అని, ఒరే నీకు నేను ఎన్నో మాటలు చెప్పాను ఈ విష్ణు భక్తి గురించి మాట్లాడకూడదని, గురువులు నీకు నేర్పలేదు. గురువులు